ఏం చేస్తున్నావమ్మా?
టీ చేస్తున్నాను రా.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, స్పెషల్ ఏం చేసినావు?
స్వీట్ చేయనా?
స్వీట్ వద్దు, 5 నిమిషాల్లో రెడీ అయ్యేది, కారంగా పుల్లగా టేస్టీగా ఉండాలి.
సరే మరి బారా మసాలా బొరుగులు చేస్తా.
రండి మరి మనం 5 నిమిషాల్లో బారా మసాలా బొరుగులు అయితే చేసేద్దాం. రాయలసీమలో బొరుగులు చాలా ఫేమస్, రాయదుర్గం బొరుగులు అయితే ఇంకా ఫేమస్. సరిపడ ఉప్పు, 4 పచ్చిమిర్చి కొద్దిగా మిక్సీ పట్టేసుకుని బరక బరకగా, నెయ్యి లేకపోతే నూనె వేసుకుంటే బాగుంటుంది, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, కారాన్ని కూడా తగ్గిస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే మా చిన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చి బారా మసాలా బొరుగులు అయితే తినేవాళ్ళం. మా అమ్మ అయితే స్నాక్స్గా బొరుగులు ఉంటలు, కారం బొరుగులు చేసి పెట్టేది. ఇప్పుడు పిల్లలకైతే ఎన్ని రకాల వంటలు చేసినా ఎంత టేస్టీగా చేసినా అస్సలు తినరు. మా నాన్నమ్మ అయితే గురువారం రోజు దేవుడి ప్రసాదం కొన్ని బొరుగులు తినేదే ఉండేది. అలా అలవాటైపోయింది మాకు. మా నాన్నమ్మ చాలా టేస్టీగా చేసేది. ఆ టేస్ట్ గుర్తొచ్చినప్పుడల్లా ఇలా చేసుకుంటూ ఉంటాం మేము. మేమైతే మా వాడికి ఆ టేస్ట్ చూపించాం, అందుకే అడిగాడు వాడు.
బాగున్నాయి వాళ్ళు బొరుగులు?
సూపర్ ఉన్నాయమ్మా. 5 మినిట్స్లో ఇంత టేస్టీగా ఎట్లా చేసినావమ్మా?
మీకు బొరుగులతోటి ఇంకో మంచి ఐడియా అయితే చెప్పనా? ఎప్పుడైనా అన్నం లేదనుకోండి, కూరలు మాత్రమే ఉన్నాయనుకోండి, అందులోనూ పప్పు మాత్రమే ఉందనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బొరుగుల్లోకి పప్పు వేసుకొని తింటే అన్నం పప్పు నెయ్యి తిన్నంత హాయిగా ఉంటుంది, రసం కూడా బాగుంటుంది. ఇదైతే కంప్లీట్గా నా ఐడియానే, నా చిన్నప్పుడు ఇలా చేసేదాన్ని.
అన్నం లేనప్పుడు ఈ పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటాయి బొరుగులు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
అచ్చం బయట చేసేలాగే ఉంది కదా. నేను ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసేసి కారం కలిపిన, అందుకే అట్లుంది.
బొరుగులు తిన్న తర్వాత వేడివేడిగా అల్లం టీ తాగడం అయితే నాకు అలవాటు. ముందే స్టవ్ పైన పెట్టి ఉంటాను, అది కూడా రెయినీ సీజన్లోను వింటర్ సీజన్లోను. స్పిరిచువల్ సాధనలో ఉన్న వాళ్ళు ఇలా చేయకపోవడమే మంచిది. మీకు ఎలా అనిపించింది ఈ బొరుగులు టీ? కామెంట్ చేసి చెప్పండి.